రైట్ సైడ్ ఉంది కదా అగో ట్రై ట్రయంఫ్ షోరూము, ఇక్కడనే మన బయాసన్ యాదవ్ బండి తీసుకున్నారు. అదే మన బాలయ్య బాబు ఇల్లు, రోడ్ నెంబర్ ఫార్టీ ఫైవ్ ఇక్కడ. అమ్మో నడుస్తున్నాయి ఫోటోషూట్లు గట్టిగానే, దాంట్లోనే మన హీరో నాని ఉంటాడు. ఇదే సంగారెడ్డి ఎక్స్ రోడ్ ముందు.
Hi friends, welcome to my YouTube channel Srikanth travel vibes. నేను కొత్తగా యూట్యూబ్లో ఛానల్ స్టార్ట్ చేసిన. నాకు బైక్ పైన తిరగడం అన్నా ట్రావెల్ చేయడం అన్నా చాలా ఇష్టము. అందుకోసం నేను travel videos and motovlogs చేద్దాం అనుకుంటున్నా. ఇది నా ఫస్ట్ వీడియో. నేను హైదరాబాద్ నుంచి లదాఖ్ అయితే వెళ్ళబోతున్నా. డే వన్ ఈరోజు వచ్చేసి హైదరాబాద్ టు సంగారెడ్డి అయితే వెళ్తా. సంగారెడ్డిలో ఫ్రెండ్ ఉన్నాడు, ఇద్దరం కలిసి లదాఖ్ వెళ్ళబోతున్నాము. మీకు నచ్చుతుంది అనుకుంటున్నా. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
బాయ్. బంజారా హిల్స్ ఇది మనం ఇప్పుడు ఉన్నది. ఇక్కడ నుంచి సంగారెడ్డి వెళ్ళాలి. టైము పెట్రోల్ అయితే ఉంది, బైక్ అయితే నిన్ననే రెడీ చేసి పెట్టేసిన మొత్తము. డైరెక్ట్ వెళ్ళిపోయాడే మనం ఇక్కడ నుంచి, ఇక్కడ నుంచి సంగారెడ్డి దాకా. సంగారెడ్డిలో మళ్ళా టూ డేస్ ఉండి అక్కడ నుంచి లదాఖ్ బయలుదేరాలి. ఇగో రైట్ సైడ్ ఉంది కదా అగో ట్రై ట్రయంఫ్ షోరూము, ఇక్కడనే మన బయాసన్ యాదవ్ బండి తీసుకున్నారు. ఇగో నీలఫూర్ కేపు థౌజండ్ రూపీస్ చాయ్ ఉంటుంది ఇక్కడ. జగన్నాథ స్వామి టెంపుల్ ఒకటి ఫేమస్ ఇక్కడ. ఈ రైట్ సైడ్ గలీలో ఉంటుంది, తెలంగాణ భవన్ వెనకాలనే ఈ గలీలో. దాని అవతల సైడ్ టీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ ఉంటుంది. అదైతే ఫిలిం నగర్ సిగ్నల్, లెఫ్ట్ తీసుకుంటే ఫిలిం నగర్ వెళ్తాం, స్ట్రైట్ తీసుకుంటే జూబ్లీ చెక్ పోస్ట్ వెళ్తాం. ఇగో మన స్ట్రైట్ కనిపిస్తుంది డెడ్ ఎండ్లో కాంపౌండ్ వాల్, అదే మన బాలయ్య బాబు ఇల్లు, రోడ్ నెంబర్ ఫార్టీ ఫైవ్. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ తీసుకోవాలి. ఇది బ్యాగ్లో అయితే ల్యాప్టాప్ గట్టి గట్టిన ఉంటుందా ఇరిగిపోతుందా అని డౌట్ వస్తుంది నాకు. అమ్మో నడుస్తున్నాయి ఫోటోషూట్లు గట్టిగానే, ప్రీ వెడ్డింగ్ షూట్ అనుకుంటా.
అమ్మో సిగ్నల్ అయితే పడ్డది మార్నింగ్ టైంలోనే కాబట్టి నో ట్రాఫిక్ రూల్స్. ఓ రైట్ సైడ్లో ఒక బిల్డింగ్ ఉంది కదా, చూపిస్తా ఉన్నాను. గేట్ దగ్గర వెనక కొంచెం స్లోగా చేస్తా, దాంట్లోనే మన హీరో నాని ఉంటాడు. చూపిస్తా ఉండు. కొంచెం ఇది కాదు, ఇగో లెఫ్ట్ రైట్ సైడ్ బిల్డింగ్ ఉంది కదా, ఇది దీంట్లోనే. ప్లస్ జాతిరత్నాల సినిమా షూటింగ్ కూడా దీంట్లోనే, రేడియంట్ టవర్ దీనిలో ఈ బిల్డింగ్ రైట్ సైడ్. ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకొని యూటర్న్ తీసుకోవాలి. స్ట్రైట్గా పోయి రైట్ తీసుకుని వెళ్ళిపోతాము. ఈ రైట్ తీసుకుంటే మళ్ళీ హైటెక్ సిటీ వెళ్ళిపోతాం, శిల్పారామం. చిన్నగా వైబ్రేషన్ వస్తుంది బండిలో నుంచి, ఏంటంటే ఇదే మొబైల్ హోల్డరే. ఇది eleven hundred eleven fifty rupees ఇది, కానీ సాటిస్ఫాక్షన్ లేదు నాకు దాంట్లో. ఎందుకంటే ఇట్లా ఇట్లా పెట్టినాం అనుకోండి మొబైల్ తగ్గుతుంది, ఇట్లా పెట్టాలి స్ట్రైట్గా, లేకపోతే ఇట్లా అడ్డంగానే పెట్టాలి. ఈ మొబైల్ హోల్డర్ నాకు ఇది ఒకటి నచ్చలేదు. ఓ రైడర్ అంటున్నారు, పోలీస్ చూస్తున్నాడు. దానికైతే హఫీజ్పేట దాకా వచ్చినాం మనం ఇంటి నుంచి. దగ్గర అరౌండ్ ఎయిటీన్ కిలోమీటర్స్ అవుతుంది ఇక్కడ దాకా. ఇది ఒక్కటి ఎప్పటికీ మారదు ఇది అయితే. ఇగో ఆటోలు రోడ్డు మీద ఆవిడు, మనుషులు అక్కడిక్కడ తిరుగుడు. ఇప్పుడు వచ్చే సిగ్నల్ నుంచి లెఫ్ట్ తీసుకుంటే మనము సిటీ అవుట్స్కట్ లింగంపల్లి బీహెచ్ఈఎల్ నుంచి సిటీ అవుట్స్కట్ వెళ్ళిపోతాము. రైట్ తీసుకున్నామంటే మళ్ళీ మియాపూర్, కూకట్పల్లి, ఎర్రగడ్డ, ఎస్ఆర్ నగర్ నుంచి మళ్ళీ పంజాగుట్ట లోపలికి పోతాం. మన జర హెవీ వెహికల్ ఆటో తిప్పినట్టు తిప్పాలి కాబట్టి మనం సందు జర పెద్ద సందు చూసుకోవాలి. అయ్యా దండం పెడతాము, వీడు పోడు మన ఓనియాడు మర్చిపో. చదువుకుంటున్న పిల్ల జిఎస్ఎం మాల్ కరెక్ట్గా ఆటో అంత ఉంటుంది. ఇదిగో ఒక్కసారి చూడండి, సైడ్ మిర్రర్ అక్కడ నుంచి ఇక్కడ పెట్టుకుంటే ఆటో ఎంత ప్లేస్లో పోతుందో, మన బండికి అంత ప్లేస్ కావాలి, అప్పుడే మనకు సెట్ అవుతుంది అది. ఇదిగో ఈమె కూడా చూడండి ఎట్లా చదువుకుంటుందో పాపం, చిన్న బిడ్డ చిన్న బిడ్డ.
కొంచెం దగ్గొస్తుంది, వేసుకోవాలి ట్యాబ్లెట్. మళ్ళీ తీసుకున్న జేబులోనే ఉన్నాయి, కానీ వాడు యావరేజ్ ట్యాబ్లెట్లు ఇచ్చిండంట. చెప్పనికే అయిపోయినా, ఖర్చు ఎక్కువైనా పర్లేదు, లేక తక్కువ కాకుండా చూసుకో ట్యాబ్లెట్లు. వాడు ఒక్కొక్కటి కాశారు, కానీ ఒక్కటిసారి వంద ట్యాబ్లెట్లు ఇస్తా అన్నాడు, కానీ ప్రయోజనం లేకుండా పోయింది. రెండు ఇచ్చిండు. ఇక్కడ నుంచి ఆ స్ట్రేట్గా వెళ్తే బీహెచ్ఎల్, అది మళ్ళీ లెఫ్ట్ తీసుకుంటే మళ్ళీ హైటెక్స్కి వెళ్ళిపోవచ్చు. డిఎల్ఎఫ్ దగ్గర నుంచి వస్తే ఇట్లా వస్తుంటే మనం. ఇగో ఇక్కడ జాతిరత్నాలు అందరూ ఈ ఏరియాలో చాలా మంది ఉంటారు, జర చూసుకొని రావాలి, అట్లా వస్తూనే ఉంటారు అన్నమాట. బస్సు కంపల్సరీ ఆగుతుంది. ఇది వెనకనే కారు ఉన్నదా, ఒకటి జర డేంజరస్ ప్లేస్. ఈ సిగ్నల్ నడవదు, అక్కడ నుంచి వస్తూనే ఉంటారు, ఇక్కడ నుంచి పోతూనే ఉంటారు. నేనే రెండు మూడు సార్లు చిన్న చిన్న యాక్సిడెంట్లు చూసిన. పెద్ద అంటే మేజర్ అంటే పెద్దది కాదు, కానీ చిన్న చిన్న అంటే కూడా యాక్సిడెంట్లే కదా. ఇదే ఉంటుంది చూడండి లొల్లి. ఇగో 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 తాత గిట్లా తాత ముంగడ పడుతున్నాం జనాలు. ఇక్కడ ఇండికేటర్ లైట్ వేసిండు, అక్కడ గుంజుతున్నాడు తాత బండి. ఏం కథ ఇక అంత దూరంగా ఉండాలి. ఇట్లాంటివి అనే కాదు, ఎట్లాంటి లారీ అయినా సరే పెద్ద లాంగ్ వెహికల్స్కి వీలైనంత దూరం ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు సపోజ్గా వాడడానికి పది పైలు ఉంటాయి కదా, టెన్ టైర్స్ ఉంటాయి, అందులో ఒకటో రెండో ఖరాబ్ అయిన టైర్లే వాడతాడు. ఎందుకంటే ఒకటి ఒకవేళ టైర్ పేలిపోయినా మిగతా టైర్లతో సపోర్ట్ ఉంటుంది, బండికి ఏం కాదులే అని నమ్మకం వానికి నిజంగానే ఉంటుంది అట్లా. కానీ పక్కకున్న వాళ్ళకి మనకు పరిచయం అవుతుంది అది. దాన్ని మనం వెళ్ళింది మనం పక్కనే ఉన్నప్పుడు అంటే మన పరిస్థితి ఎక్కడ పోతుందో అర్థం చేసుకోవాలి. ఇదొకటి బిక్వార్ పని. ఆ బస్ స్టాప్లకి వచ్చే బస్సులు అన్నీ వస్తూనే ఉంటాయి ఒకటి ఒకటి, వాళ్ళు వచ్చిన దాకా మనం ఆగాలి. ఒకటిగా చూడండి, ప్రస్తుతానికైతే మూడు బస్సులు, ఇంకో బస్సు వెనకాల రెడీ ఉన్నది, అది కూడా వచ్చేసి ఒకటి రెండు మూడు, మేము ఆటో కూడా దొరచ్చిండు. అబ్బా ఒక్కటేసారి పెద్ద సాడస దగ్గర బయటపడ్డట్టు అయింది. అవుటర్ రింగ్ రోడ్డు, ఈ అవుటర్ రింగ్ రోడ్డు దాటినాక చూడండి ఒకసారి, లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్లో స్వీట్ హార్ట్, లెఫ్ట్ సైడ్లో సిల్వర్ బావర్చి, ట్వంటీ ఫోర్ అవర్స్ నడుస్తాయి. ఒకప్పుడు అవి రెండే ఉండేటి, ఇప్పుడు ఈ తర్వాత అన్నీ చాలా వచ్చినాయి ఆడికి. ఓ ఇవి డేంజర్. ఇగో ఎంత పెద్ద విషయం చూడండి, అనుకోడు కంట్రోల్ కాకపోతే వెనకకైనా గుర్తాడు. అది అవ్వా ఓలా ఎస్ వన్ ప్రో, దానికి మ్యాక్సిమం దూరంగా ఉండాలి. దాని ముందు ఎప్పుడు వెళ్తూ సంగారెడ్డి బస్ ఏంది సిటీ బస్సు లాగా ఉన్నది ఇది. సిటీ బస్సులు హైదరాబాద్కి సంగారెడ్డి నడుస్తున్నాయి. ఏం పాడు నడిచినా తప్పులేదు, చాలా మంది వస్తారు. ఫేక్ ఫేక్ వాటర్ బాటిల్స్ కంపెనీలు ఎన్నైతే ఉన్నాయో అందులో మ్యాక్సిమం కంపెనీస్ అన్ని సంగారెడ్డిలోనే ఉన్నాయి. మొబైల్ ఇట్లా పెట్టాల్సి వస్తుంది, ఇక స్ట్రైట్గా పెడితే వస్తలేదు. కానీ ఎక్కువసేపు అట్లా ఫోన్ పెట్టామనుకోండి కెమెరాలో ఉన్న సెన్సార్ ఎగిరిపోతుంది, దానివల్ల ఫొటోస్ వీడియోస్ ఏమి తీసినా చక్కగా రావు. ఇదేంది చార్మినార్ కట్టరు ఇగో, మదీనా ఫ్యామిలీ దాబా అంట, చార్మినార్ ఉన్నది ఈడ. ఈ గుడి ఒకటి ఇగో గణేష్ టెంపుల్, గణేష్ గడ్డ అంటారు ఏరియాకి, బాగా ఫేమస్ ఇది. ఏదైనా పండగలు నార్మల్ డేనే ఇట్లా ఉంటుంది, ఏదైనా పండుగ ఉన్నప్పుడైతే మొత్తం పార్కింగ్ ఫుల్ అయి ఉంటుంది. నాకు అన్నీ బాగుంటాయి ఈడ, కానీ నచ్చింది ఏంటంటే అడుక్కునేటోళ్ళు ఎమ్మటి పడి ఎమ్మటినే పడతారు ఇక, ఇచ్చిన దాకా ఇడవరు ఆడ. ఇది కంది, దాని తర్వాత సంగారెడ్డి. ఇగో ఈ లెఫ్ట్ సైడ్లో ఉంది కదా కింగ్స్, బాగా ఫేమస్ దాబా ఇది సంగారెడ్డిలో. ఊర్లో ఒకటి ఉంటుంది ఓన్లీ టేక్ అవే, ఇది ఒకటి ఉంటుంది లేదు. కాకపోతే మనకి ఆర్డర్ చేయడానికి మాత్రం టైం ఉండాలి. నైట్లో పో ఎప్పుడు పో ఫుడ్ రెడీ ఉంటుంది, అన్నీ ఉంటాయి. కానీ minimum half an hour minimum half an hour అది మ్యాక్సిమం అయితే వన్ అండ్ హాఫ్ అవర్ పట్టచ్చు. అన్నీ ఉన్నాయి సంగారెడ్డిలో. బజాజ్ ఉంది, హోండా ఉంది, యమహా కూడా ఉంది. కానీ ఆ సర్వీస్ అసలు బాగాలేదు. ఎందుకంటే ఫ్రీ సర్వీసింగ్ కోసం పోయినామనుకోండి, ఫ్రీ సర్వీసింగ్ యాక్సెప్ట్ లేదు అంటాడు. సరే అని స్పేర్ పార్ట్స్ ఆడ ఒకవేళ పెయిడ్ సర్వీస్ కూడా సంగారెడ్డిలో ఇచ్చామనుకో స్పేర్ పార్ట్స్ ఏమన్నా బ్రేక్ లైనర్ కానీ ఇట్లాంటివి ఏమైనా పోయినా అనుకోండి బయటకే తెప్పిస్తారు ఆడు, షోరూమ్ ఈ పార్ట్స్ అయ్యాడు. ఇదే సంగారెడ్డి ఎక్స్ రోడ్ ముందు. ఇప్పుడు వచ్చేది మనకు సంగారెడ్డి ఎక్స్ రోడ్. ఇక్కడ నుంచి రైట్ తీసుకుంటే మనం జోగిపేట, నాందేడు ఆ రోడ్ పోవచ్చు. ఇప్పుడు రోడ్ వేస్తారు, మాది కూడా ఇటు సైడే నారాయణఖేడ్ రోడ్ వేస్తారు ఇప్పుడు, దెబ్బరస్ హైవే ఉంది అది. కాకపోతే ఇలా కాదు, దగ్గర దగ్గర ఇడికైనా ఒక థర్టీ కిలోమీటర్స్ పోయిన తర్వాత హైవే స్టార్ట్ అవుతుంది. ఇదో సంచులకే సంచులు ఉండబోతున్నాడు. ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకోవాలి మనం, ఎందుకంటే ఈ రోడ్డు అమ్మో ఇది కూడా లెఫ్టే అంట. అక్కడ పోతావురా తంబి, ఏదో లెఫ్ట్ వెనక వస్తాడు గల్లీలకు. సర్వీస్ రోడ్ ఇది. ఇక టోల్ రోడ్ అన్నా కదా, ఈ నుంచి టోల్ రోడ్ స్టార్ట్. ఇగో ఈ నుంచి రోడ్ టెన్షన్ లేకుండా ఉంటుంది. కదా ఇక ఇడివాడు నిదానమే ప్రధానం అని చెప్తాడు కదా, అది నిదానమే పోవాలి ఇక. ఇంకా దగ్గర డిస్టెన్స్ ఉండద్దు లారీకి. అమ్మ పోవాటే కదా ఆటో, ఆటో లేకపోతే గుంజుదామంటే ఆటో వాడచ్చే. నిదానమే ప్రధానం, కానీ లారీలు ఉన్నప్పుడు ఆ ప్రధానం పనికి, లారీకి దూరం ఉండడమే ప్రధానం అని పెట్టాలి.
ఇక్కడ నుంచి రైట్ తీసుకొని కొంచెం సర్వీస్ రూట్లో కొంచెం లెఫ్ట్ వెళ్ళాలి. కొంచెం లెఫ్ట్ కనుక మనం వెళ్ళినట్టయితే కొంచెం ముందు నుంచి రైట్, ఈ రైట్ అయినా పర్లేదు, ముందు రైట్ అయినా పర్లేదు.
ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకోవాలి. చాలా వెనకాల వచ్చాము, ఇంకా ముందు పోవాలి. చెత్త చెత్త వెహికల్ వచ్చింది. ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకోవాలి మనం. లక్ష్మీ శారీ సెంటర్.